హాయ్ ఎవ్రీవన్, ఈ మధ్య నాకు వచ్చిన కామెంట్ ఏంటంటే, అక్క రాగి జావ తాగితే బిడ్డలు నల్లగా పుడతారని అడుగుతున్నారండి. యాక్చువల్లీ చెప్పాలంటే రాగి జావ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి చాలా మంచిది. ఇందులో మనకు కావాల్సిన iron, calcium and proteins, fibre, ఏమంటారు విటమిన్స్ ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. డాక్టర్ కూడా చెప్తారు రాగి జావ తాగండి, హెల్త్కి చాలా మంచిది. అదే పనిగా తాగకూడదండి, అప్పుడప్పుడు మనం యాడ్ చేసుకోవాలి మన ఫుడ్లోని. అండ్ ఈరోజు వచ్చిన టాపిక్ ఏంటంటే ఉమ్మనీరు గురించి. ఉమ్మనీరు ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే, తక్కువ ఉన్నా ప్రాబ్లమే. కరెక్ట్ లెవెల్లో ఉంటేనే బేబీ హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే బేబీ 9 మంత్స్ ఉమ్మనీరులోనే ఉంటుంది, దాని నుంచే ఫీడ్ అంతా తీసుకుంటుంది. ఉమ్మనీరు అనేది 50% మనకి ప్లెజెంటా నుంచి ఏర్పడుతుంది. ఇంకా 50% వచ్చి బేబీ యూరిన్ అనేది పాస్ చేస్తుంది, అదే తాగుతుంది, అదే రిలీజ్ చేస్తుంది. అందులో కావాల్సిన ప్రోటీన్స్ కూడా బేబీకి అందుతాయి. సో మనం డేలో ఏంటంటే మినిమం 3 to 4 litres liquid అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా తీసుకోవాలి. And orange juices, mosambi juices, coconut water, butter milk, barley నీళ్ళు అండ్ ఇంకోటి వాటర్ మిలాన్ వచ్చి షుగర్ లేని తీసుకోవాలి. తర్వాత యాపిల్ జ్యూసు, పొమోగ్రనేట్ ఇట్లాంటి హై ప్రోటీన్ ఉండే జ్యూసెస్ అన్నీ తీసుకోండి. అండ్ దాని తగ్గ ఫుడ్ కూడా తీసుకోవాలి. మనం ఎంత హెల్తీ ఫుడ్, హై ప్రోటీన్ ఉండే ఫుడ్ తీసుకుంటే బేబీ లోపల అంత హెల్తీగా ఉంటుంది, అంత బాగా గ్రోత్ అవుతుంది. దయచేసి ఈ సమ్మర్లో spicy food, masala food and junk food అస్సలు తినొద్దండి. దానివల్ల బేబీ గ్రోత్ అనేది కరెక్ట్గా ఉండదు. మీరు తీసుకునే ఫుడ్ బట్టి బేబీ హెల్తీగా ఉంటుంది. డాక్టర్కి అడగండి, మంచి డైట్ ఫుడ్ ఇస్తారు, దాన్నే కంటిన్యూ చేయండి.